కేరళ రాష్ట్రం వయనాడ్ ఎంపీగా గెలుపొందిండు 2019లో రాహుల్ గాంధీ. మళ్ళీ ఇప్పుడు 2024లో రాబోతున్న ఎంపీ ఎలక్షన్లలో కూడా అదే ప్రాంతానికి, వయనాడుకు సంబంధించిన ప్రాంతానికి ఎంపీగా గెలవాలని అదే టికెట్కు నామినేషన్ వేయడం జరిగింది. 2019లో భారీ మెజారిటీ, సుమారు 4.31 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొంది కేరళలో, దక్షిణ భారతదేశంలోనే రాహుల్ గాంధీకి పేరు పలుకుబడి ఉందని నిరూపించుకోవడం జరిగింది. ఉత్తర భారతదేశానికే పరిమితమైనటువంటి ఈ గాంధీ ఫ్యామిలీకి దక్షిణ భారతదేశంలో కూడా మంచి ఓటింగ్ వచ్చిందని గొప్పగా చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు రాబోయే సార్వత్రిక ఎన్నికలలో అదే ప్రాంతంలో అదే ఎంపీ స్థానానికి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా 2024లో కూడా ఇక్కడే తన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈసారి కూడా గొప్ప మెజార్టీతోని, భారీ మెజార్టీతోని స్థానిక ప్రజలు, కేరళకు సంబంధించిన ప్రజలు ఆయనకు పట్టం కడతారని ఆశించడం జరిగింది. ఒకవేళ జరిగితే జరగవచ్చు.